దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట సామెతలు పదిహేనవ అధ్యాయము ఆరవ వచనములో వాక్యం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి, భక్తిహీనునికి కలుగు వచ్చుబడి శ్రమకు కారణము. దేవుని బిడ్డలారా, నీతిమంతులుగా ఎవరైతే జీవిస్తారో వారి ఇల్లు గొప్ప ధననిధిలాగా ఉంటూ ఉందట. భక్తిహీనులుగా ఉండి అన్యాయమైనటువంటి సంపాదన ఎవరైతే సంపాదించుకొని ఉంటారో వారు కలిగినటువంటి వచ్చుబడి శ్రమకు కారణమవుతుంది అని వాక్యం సెలవిస్తూ ఉంది. అయితే ఈరోజు నీ ఇల్లు మంచి ధననిధిగా ఉండాలి. అలాంటప్పుడు నీవు నీతిమంతుడిగా నీతిమంతురాలుగా ఉండాలి. నీ కుటుంబము కూడా అలాగే ఉండాలి. అంతేకాని భక్తిహీనుడు ఉన్నట్టుగా భక్తిహీనురాలు ఉన్నట్టుగా అలాంటి కుటుంబం వల్ల నీ కుటుంబం ఉన్నట్లయితే నీకు వచ్చేటటువంటి ఆ యొక్క ధనము శ్రమకు కారణమవుతుంది అని వాక్యం సెలవిస్తూ ఉంది. అయితే దేవుడు అంటున్నాడు, ఈరోజు మంచి ధననిధిని ఆయన తెరుస్తాను అంటూ ఉన్నాడు. ఎవరికి దేవుడు మంచి ధననిధిని తెరుస్తాడు అంటే నీతిమంతులకి మంచి ధననిధిని ఆయన తెరుస్తూ ఉన్నాడు. అందుకనే నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి. నీతిగా ఉండి న్యాయముగా ఉన్నటువంటి ఇల్లు గొప్ప ధననిధి. లోటు అనేది ఉండదు. ఉన్నది కొంచెమైనా సరే తృప్తికరంగా జీవిస్తూ ఉంటారు ఉంటారు దేవుని బిడ్డలారా. అందుకే వాక్యం సెలవిస్తూ ఉంది కదా ఇక్కడ యిర్మీయా గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. యెహోవా ప్రభువా, ధనమిచ్చి ఈ పొలమును కొనుక్కొని సాక్షులను పిలుచుకొనుమని నీవే నాతో సెలవిచ్చితివి. ఏమండి, దేవుని యొక్క వాక్యము ఈ రీతిగా ఉంది. దేవుడు ఏమంటున్నాడు? ఆయన మంచి ధననిధిని తెరుస్తాను అంటున్నాడు. ఆయన మంచి ధననిధిని ఎవరి కొరకు తెరుస్తూ ఉన్నాడు? నీతిమంతుల కొరకు తెరుస్తూ ఉన్నాడు. వారి దగ్గర న్యాయం ఉంటుంది, సరి అయినటువంటి భయము భక్తి కలిగి ఉంటారు. కాబట్టి వారు చేసిన ప్రార్థనకి దేవుడు ధననిధిని తెరుస్తూ ఉన్నాడు. తెరిచినప్పుడు ఆ ధనము వారి ఇంట ఉంటుంది. ఆ ఇంట ఉన్నటువంటి వారికి ఎలాంటి లాభం కలుగుతుందంటే చూడండి, దేవుడు ఏమంటున్నాడంటే వారితోని, ప్రభువా ధనమిచ్చి ఈ పొలమును కొనుక్కొని సాక్షులను పిలుచుకోమని నీవే నాతో సెలవిచ్చితివి. చూడండి, పొలము ధాన్యానికి గుర్తు, ఆహారము కొదవలేని ఆహారము ఆ ఇంట్లో ఉంటూ ఉంది దేవుని బిడ్డలారా.
ఆహారం అనే ధననిధి సమృద్ధిగా ఉన్నప్పుడు అనారోగ్యం అనే పరిస్థితి ఆ కుటుంబములో ఉండదు. దేవుడు తన ధనమును ఇవ్వడమే కాకుండా ఎలా బ్రతకాలో అనేది కూడా ఆయన నేర్పిస్తూ ఉన్నాడు. కానీ భక్తిహీనులకి మాత్రము వారికి కలుగు వచ్చుబడి శ్రమకు కారణమైతా ఉంది. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది కదా. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో, వారు వాస్తవమైన జీవమును సంపాదించుకొను నిమిత్తము రాబోవు కాలమునకు మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు మేలు చేయు వారును, సత్క్రియలు అను ధనమును గలవారును, ఔదార్యము గలవారును, తమ ధనములో ఇతరులకు పాలిచ్చు వారునై ఉండవలెనని వారికి ఆజ్ఞయించుము. దేవుని బిడ్డలారా, దేవుడు ఆయన మంచి ధననిధిని నీతిమంతుల కొరకు తెరుస్తూ ఉన్నాడు. తెరిచిన దేవుడు పొలము కొనుక్కోండి, సాక్షులను పెట్టుకోండి, ఇది దేవుడు పొలము కొనుక్కోమన్నాడని సాక్షులు పెట్టుకోమని అన్నాడు. అలాగే ఏమంటున్నాడు అక్కడ అంటే, మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు మేలు చేయు వారును, సత్క్రియ అను ధనము గలవారును, అంటే మంచి పనులు చేసేటటువంటి ధనము గలవారుగాను ఔదార్యము గలవారును తమ ధనములో ఇతరులకు పాలిచ్చు వారునై ఉండవలనని. దేవుడు నీకు సహాయం చేసినప్పుడు నీ సమృద్ధిలో నుండి కూడా నువ్వు ఇతరులకి సహాయం చేసే వారిగా నీవు ఉన్నప్పుడు నిన్ను దేవుడు ఇంకా ఎక్కువగా ఆశీర్వదిస్తాడు, నిన్ను స్థిరపరుస్తాడు. దేవుని బిడ్డలారా, నీకు కలిగిన దాంట్లో నీ యొద్దకు వచ్చినప్పుడు నీవు వారికి ఇవ్వు. నీ దగ్గరకు వచ్చిన సహాయానికి ఎవరైతే వస్తారో, ఆకలితో ఉన్నవారు ఎవరు వస్తారో, వస్త్రము లేని వారు ఎవరు వస్తారో వారికి వస్త్రములు ఇవ్వు, ఆహారము పెట్టు వారికి. దేవుని బిడ్డలారా, దాహము కొనుక్కొని దాహము కావాలి, నీరు కావాలి, నాకు దప్పిగా ఉంది అని ఎవరైతే వస్తారో వారికి మంచి నీళ్ళు ఇవ్వండి. దేవుడు దాని ద్వారా నిన్ను ఇంకా అభివృద్ధిలోనికి తీసుకురాబోతూ ఉన్నాడు. ఎంత గొప్ప దేవుడు. నీవు దేవుణ్ణి అడిగినావు కదా, ప్రార్థన చేసినావు కదా, అప్పుడు దేవుడు నీకు ఇచ్చినాడు కదా. నీకు కలిగిన ఈ సమృద్ధిలో లేని వారు నీ యొద్దకు వచ్చి అడిగినప్పుడు నువ్వు ఇచ్చినట్లయితే దేవుడు ఇంకెక్కువగా నిన్ను ఆశీర్వదించి నిన్ను నీ కుటుంబాన్ని ఆయన ఉన్నతమైనటువంటి స్థలంలో ఉంచబోతూ ఉన్నాడు. మంచి పేరును ఖ్యాతిని కూడా ఆయన నీకు తెప్పియబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. యెహోవా నీ దేశము మీద వర్షము దాని కాలమందు కురిపించుటకును, నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమును తన మంచి ధననిధిని తెరుచును.
నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు కానీ అప్పు చెయ్యవు. ఎంత అద్భుతమైనటువంటి మాట చూడండి. దేవుడు మంచి ధననిధిని తెరిచి ఎవరైతే నీతిమంతులుగా ఉంటారో ఆ ఇంటిని గొప్ప ధననిధిగా చేస్తూ ఉన్నాడు. ఎలా చేస్తూ ఉన్నాడు? నువ్వు సాక్షిలో పట్టుకొని నీకు ఇచ్చిన ధనమును బట్టి నీవు ఒక పొలము కొనుక్కోమంటున్నాడు. పొలము కొనుక్కున్న తర్వాత నీకు కలిగిన ఈ ఆశీర్వాదము, నీకు కలిగిన ఈ సమృద్ధిలో నుండి లేని వారికి నువ్వు సహాయము చేయమంటున్నాడు. అలా నువ్వు చేయడం వలన తగిన కాలంలో, ఏ కాలంలో వర్షము రావాలో ఆ కాలంలో దేవుడు నీకు వర్షము కురిపించి నీ పొలం మీద నువ్వు చేసినటువంటి పనులన్నింటినీ కూడా ఆయన సఫలము చేసి నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించి ఆకాశము నుండి మంచి ధననిధిని ఆయన నీ కొరకు తెరుస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అలా తెరిచినటువంటి నిన్ను ఎలా ఉంచుతున్నాడంటే అనేకులకు ఇచ్చేవారిగా నిన్ను ఉంచుతూ ఉన్నాడు దేవుడు. ఎంత గొప్ప అద్భుతమైన కార్యము! ఇలాంటి అద్భుతమైన కార్యము నీ జీవితంలో, నీ కుటుంబ జీవితంలో జరగాలంటే నీవు నీ కుటుంబము నీతిగా ఉండాలి. నీతిని అనుసరించి నడుచుకోవాలి. నీతిని కలిగి ఉండాలి. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే మీరు నీతిని కలిగి ఉంటారో దేవుడు ఆకాశమును తన మంచి ధననిధిని తెరిచి పట్టజాలనంత విస్తారమైన దీవెనలు నీ పైన నీ కుటుంబం పైన కుమ్మరించును గాక. ఆమేన్.